ఎరుక మరుపు. ఈ మధ్యాహ్నం 3 గంటలకు తెల్లనెమలి భగవాన్ సన్నిధికి వచ్చి అందరి మధ్యన సంచరిస్తున్నది. ఒక భక్తుడు దాని సాధు జీవితం గమనించి, దీనికి జన్మాంతర వాసన ఉన్నట్లుంది, కాకుంటే ఇందరి మధ్య ఇంత చొరవగా తిరుగుతుందా అన్నాడు. అందుకే ఇక్కడి వారంతా మాధవుడే ఇలా వచ్చాడని అంటారు అన్నారు భగవాన్. అయితే గత జన్మలో నేను ఫలానా అని దానికి తెలుస్తుందా అన్నాడు ఆ భక్తుడు. అదెలా తెలుస్తుంది? వాసనావశం వల్ల సంచరిస్తారే కానీ గత జన్మలో ఫలానా జీవినని ఏ ఒక్కరికి తెలీదు. అదే మరుపు. ఆ మరుపు ఉండడమే మేలైంది. ఈ ఒక్క జీవితంలోని తలుపులతోనే వేగలేకుండా ఉన్నామే, అవన్నీ తెలిస్తే భరించగలమా? గత జన్మల వృత్తాంతం తెలుసుకోవడం అంటే తన్ను తాను తెలుసుకోవడమే. ఆ ఎరుక కలిగితే ఈ జన్మ ఆ జన్మ అన్నీ తోపకాలేనని తెలుస్తుంది. అంతా సంకల్ప సృష్టేనాయే. వాసిష్టంలో ఈ సృష్టిని గురించి ఎన్ని రకాలుగా చెప్పారో చూడండి. గాధి విష్ణువును నీ మాయాస్వరూపం చూడాలి అంటే ఎన్ని విధాలుగానో చూపించాడు. లవణ మహారాజు కథ అంతే. శుక్రుడి చరిత్ర ఇంకా వింత. సమాధిలో ఉన్నవాడు ఉన్నట్లే ఉండి శరీరం శిథిలమైనదిని తెలియకుండా ఎన్నో జన్మలెత్తి కడకొక బ్రాహ్మణుడై పుట్టి మేరుగిరిపైన తపస్సు చేస్తుంటే తండ్రి అయిన భృగువు కాలుడు స్థూల శరీరంతోనే నడిచి వెళ్ళి ప్రబోధిస్తే ఆ శుక్రుడు వారిద్దరితో కలిసి వచ్చి ఆ శరీరంలో ఈ శరీరం చూచినట్లు యముని ఆజ్ఞ వల్ల తిరిగి మొదటి శరీరంలో ప్రవేశించినట్టు చెప్పారు. ఇంకా కొన్ని కథలలో ఒకరికి స్వప్నంగా తోచింది వేరొకరికి జాగ్రత్తగా తోచినట్లును చెప్పారు. ఇందులో ఏది యథార్థం అన్నారు భగవాన్. ఒకరికి స్వప్నంగా తోచిందే వేరొకరికి జాగ్రత్తలో యథార్థంగా ఎలా కనిపిస్తుంది అన్నాడు ఆ భక్తుడు. దానికేమి, అది స్వప్నమే కదా. తెర మీద బొమ్మల వలె అన్ని తోపకాలే. వాస్తవానికి తాను ఏదీ కాడు. ఈ కానిపోని బొమ్మలాటలో అప్పుడు ఆ బొమ్మ నేను, ఇప్పుడు ఈ బొమ్మ నాది అన్న ఎరుక కంటే మరపే మేలు అన్నారు భగవాన్. లౌకిక మర్యాదను అనుసరించి ఇది నాది అని అనవలసి వస్తుంది కదా అన్నాడు ఆ భక్తుడు. అవునండి, అనవలసి వస్తుంది. అన్నంత మాత్రాన అన్నీ నేననుకుని ఖేదమోదాలు చెందవలసిన పని లేదే. బండిలో పోతూ బండి నేనని అనుకుంటామా? సూర్యుడున్నాడు, నీళ్లతో నిండిన నిండు కుండలు, చిన్న కుండలలోనూ పెద్ద నదులలోనూ అద్దంలోనూ అన్నింటిలోనూ ప్రతిబింబిస్తాడు. అంత మాత్రాన అవన్నీ తాననుకుంటాడా? అది భిన్నమైనప్పుడు చింతిస్తాడా? మనకు అంతే. నేను శరీరం అని అనుకుంటేనే అన్ని బాధలు. శరీరం నేను కాదని తోసివేస్తే సూర్యుని వలె తనంతట తాను ప్రకాశిస్తూ సర్వత్రా నిండి ఉంటాడు అని సెలవిచ్చారు భగవాన్. అందుకు నేనెవడిననే విచార మార్గమే ముఖ్య సాధనమని కదా భగవాన్ సెలవిస్తారు అన్నాడు ఆ భక్తుడు. అవును, అయితే అనధికారికి ఈ విచార మార్గం చెప్పరాదని వాసిష్టంలో రామునికి వశిష్ఠ విశ్వామిత్రులు బోధించారు. మరికొన్ని గ్రంథాలలో చాలా జన్మల్లో సాధన చేయాలని, 12 ఏళ్లు గురుసేవ చేసి ఉపదేశం పొందాలని ఏమో చెప్పారు. ఎన్నో జన్మలంటే భీతి కలుగుతుందని మోక్షం పొందే ఉన్నావోయ్, పైన వచ్చే విషయాలే తోసివేయాలి, దానికే సాధన అని నేనంటాను. అయితే పై మాటలన్నీ పెద్దలు వృధాగా చెప్పలేదు. నీవే బ్రహ్మము మోక్షము పొంది ఉన్నావు అని అంటే నేనే బ్రహ్మము కదా, మోక్షం పొందే ఉన్నాను కదా అని సాధన చెయ్యక విచ్చలవిడిగా సంచరిస్తారని, అధికారి కాని వానికి అది చెప్పరాదన్నారు. అంతేకాని మరేమీ లేదు అని చిరునవ్వుతో చెప్పారు భగవాన్. నూతనాగత భక్తులందు ఒకరందుకొని విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతమన్న శ్లోకంలో శంకరులు సెలవిచ్చింది కూడా జగత్తు మిథ్యా మాయా అనే దృష్టి సాధారణ జనులకే కాని జ్ఞానులకు కాదనే కదా అన్నాడు. అవును, జ్ఞాని దృష్టికి అంతా బ్రహ్మమయంగానే తోస్తుంది. అజ్ఞానికా ఏం చెప్పినా తెలీదు. అందువల్ల శాస్త్రాలన్నీ మధ్యములకేనండి అని సెలవిచ్చారు భగవాన్.